Hey guys, welcome to our channel foodie plate. Summer వచ్చేసిందండి అంటే ఇంకా అందరి ఇంట్లో ఆవకాయలు పట్టడం అయితే స్టార్ట్ చేసేస్తారు. ఎందుకంటే మ్యాంగోస్ వచ్చేస్తాయి కాబట్టి. ఇదేంటంటే తణుకు ఆవకాయ అంటామండి మేము. పెద్ద ముక్కల ఆవకాయ కాదు, చిన్న ముక్కల ఆవకాయ అంటారు కొంచెం మంది. మీరేమంటారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది మనం పుల్లటి మామిడికాయ ఏది ఉన్నా సరే దాంతో పట్టుకోవచ్చు. అంటే పెద్ద ముక్కల ఆవకాయకైతే ఈ మామిడికాయ ఉండాలని ఉంటుంది కదా, దీనికి అలా ఉండదు. సో ఇది ఎలా చేసుకోవాలి అన్నదైతే మేము వీడియోలో చూపిస్తాం, స్టెప్ వైజ్గా చూపిస్తామండి మొత్తం ప్రాసెస్ అంతా. సో మీరు కూడా చూసి ట్రై చేయండి ఈసారి మీ ఇంట్లో పుల్లటి మామిడికాయలు ఉన్నప్పుడు. సో ఫస్ట్ అయితే మ్యాంగోస్ని నీట్గా వాష్ చేసేసుకుని ఒక మెత్తటి క్లాత్తో నీట్గా తడి మొత్తం పోయేటట్టు తుడుచుకుని పక్కన పెట్టేసుకోండి. అండ్ పక్కన పెట్టుకున్నప్పుడు కూడా ఒక మెత్తటి క్లాత్ మీద పెట్టుకోండి, సో that ఏమైనా కొంచెం తడున్నా పోతుంది. సో బాగా వాష్ చేసుకుని తుడిచేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాన్ని పైన ముచ్చుకు తీసి మధ్యలోకి కట్ చేసుకుని నిలువుగా పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క మామిడికాయని 6 స్లైసెస్ కింద అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసుకున్నాక దీనికి పైన టెంక ఏమైనా ఉంటే టెంక తీసాక పైన ఒక లేయర్ ఉంటుందండి పల్చగా, దాన్ని మనం స్పూన్తో తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, చేత్తో అయితే ఇబ్బందిగా ఉంటుంది. సో ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వండి. స్పూన్తో ఈజీగా ఇలా లైట్గా చివరిన అంటే ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని అయితే ఎక్కువ రబ్ చేయాలి కానీ కొన్ని అయితే ఇలాగ మొత్తం పొర అంతా వచ్చేస్తుంది. సో అలా మొత్తం గీకేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ పీసెస్ని ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. మీకు ఏ సైజులో ముక్కలు కావాలి అనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి పేడ ఎక్కువ ఉండదు కాబట్టి. సో ఇలా ముక్కల కింద కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకొని మొత్తం మ్యాంగో పీసెస్ని. ఇప్పుడు దీంట్లోకి మేమైతే ఎక్కువ పట్టుకుంటున్నామండి ఆవకాయ. సో దానికోసం అయితే ఇన్ని అయితే ధనియాలు తీసుకున్నాము. అండ్ మా అమ్మగారి ఇంట్లోకి వేరే పచ్చడికి కూడా కావాలి ఆవకాయకి అని చెప్పి అలా ఎక్కువ తీసుకున్నారు. మీకైతే హాఫ్ కేజీ are తవ్వకి ఎంత కొలతలతో చేసుకోవాలి అన్నది అయితే చెప్తామండి. హాఫ్ కేజీ are తవ్వ ముక్కలకి 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకుని అయితే మిక్సీ పట్టుకోవాలి. అండ్ 8 స్పూన్స్ ఆఫ్ ఆవాలను కూడా మిక్సీ పట్టుకోవాలండి ఆవు పిండి కోసం. అలాగే దీనికి కారం అయితే 2 టీ కప్స్ ఆఫ్ కారం పడుతుంది. అలాగే 500 ml of oil అయితే పడుతుందండి. అండ్ ఆయిల్ ఏంటంటే మీకు ముక్కలు పీల్చుకున్నాక కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి, కలుపుకున్నాక చూసుకోండి. సో మళ్ళీ చెప్తున్నాను, హాఫ్ కేజీ are తవ్వ ముక్కలకి 2 tea cups of chilli powder, 4 spoons of మెంతులు అండ్ 2 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆవు పిండి కోసం అయితే 8 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆవాల్ని మిక్సీ పట్టుకోవాలి. అవి డ్రై రోస్ట్ ఏం చేయక్కర్లేదు. అండ్ మేమైతే రాళ్ళుప్పు తీసుకున్నాము, దానికోసమని మిక్సీ పట్టుకున్నాము. సాల్ట్ వచ్చేసి తగినంత చూసుకుని వేసుకోండి. అండ్ 2 వెల్లుల్లిపాయ రెబ్బల్ని తీసుకుని అది కూడా మిక్సీ పట్టేసుకున్నాము. ఇందాక చెప్పిన కొలతలకే 2 పాయలు తీసుకున్నాం. 2 గార్లిక్ పాయలు తీసుకుని అవి విడివిడిగా చేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు వాటన్నిటిని ఒక గిన్నెలో వేసుకున్నాము. ఏమిటంటే మెంతులు అండ్ జీలకర్ర పొడి, వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకుంది, సాల్ట్, ఆవు పిండి అండ్ చిల్లీ పౌడర్, ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకున్నాం. వీటిని ఒకసారి బాగా చేత్తో మిక్స్ చేసుకోండి. ఎందుకంటే గార్లిక్ అది మిక్సీ పట్టుకున్నాం కదా, సో అదంతా మిక్స్ అయ్యేటట్టు మొత్తం మసాలాలు అన్నీ, పొడులు అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా చేత్తో మిక్స్ చేసుకోండి. తక్కువే అయితే కనుక నార్మల్గా గరిటతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. మేము ఎక్కువ క్వాంటిటీ తీసుకుని చేసుకుంటున్నాం కాబట్టి హ్యాండ్స్తో అయితే మిక్స్ చేసుకుంటున్నాము. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు అదే గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ అయితే వేసుకున్నాము. ఫస్ట్ కొన్ని వేసుకున్నామండి. కొన్ని వేసుకుని ఆ కారాలు అన్నీ వాటికి పట్టేటట్టు మిక్స్ చేసుకుంటున్నాము. అండ్ అన్ని ముక్కలు ఒకసారి వేసుకుంటే మిక్స్ అవ్వవు కాబట్టి ఫస్ట్ కొన్ని ముక్కలు వేసుకుని మిక్స్ చేసుకున్నాం. తక్కువ క్వాంటిటీ అయితే అన్ని ముక్కలు వేసేసుకుని మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు అయితే ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ ఏంటంటే కొంచెం వేసుకున్నాము, మళ్ళీ కావాలి అంటే వేసుకుంటాము, అప్పుడు ఈజీగా నీట్గా మిక్స్ అవుతుందని. ఆయిల్ వేసుకున్నాక ఇంకొకసారి బాగా పైకి కిందకి మొత్తం మిక్స్ చేస్తున్నాం. ఎందుకంటే కింద కారం అదంతా పౌడర్స్ అన్నీ ఉండిపోతాయి కాబట్టి పైకి కిందకి బాగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ అయితే ఆయిల్ వేసుకుంటున్నాము, ఎందుకంటే కారం అది ఉంది కాబట్టి. ఇది ఎక్కువ క్వాంటిటీస్ పట్టుకున్న వాళ్ళైతే ఇలా అండి, లేదు తక్కువ క్వాంటిటీస్ అయితే మీరు మామూలుగా కారం ఉప్పు అవన్నీ వేసాక ముక్కలు వేసేసుకుని ఆయిల్ వేసేసుకుని కలిపేసుకోవచ్చు, లేదా ఆయిల్ వేసి తర్వాత ముక్కలు వేసుకుని అయినా కలిపేసుకుంటే సరిపోతుంది. సో మేమైతే ఇలా ఎక్కువ కాబట్టి ఇలాగా, సో ఇప్పుడు కొంచెం కొంచెం ముక్కలు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాము. సో ఇలాగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక మనం 3 డేస్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. 3 డేస్ తర్వాత ఏంటంటే మనకి ఆయిల్, ఆ మెంతిపిండి, ఆ కారం అన్నీ ముక్కది పీల్చుకుని టేస్ట్ అది బాగుంటుంది. సో 3 డేస్ అయితే పక్కన పెట్టేసుకుని 3 డేస్ తర్వాత మీకు ఆయిల్ మొత్తం అది పీల్చేసుకుని ఆయిల్ ఎక్కువ లేదు అనుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా అయితే హాఫ్ కేజీ ఆ తవ్వకైతే 500 ml of oil పడుతుంది. ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆవకాయకి ఆయిల్ కూడా సరిపడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మాకైతే 3 డేస్ అయిపోయాక మేమైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఆవకాయ తింటే అదిరిపోతుందండి. సో మీరు కూడా ట్రై చేసేయండి. ఆవకాయ ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరుంటారు చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. Thank you for watching. See you in the next video with a new recipe.